పౌష్టికాహారం, సురక్షితమైన నీరు అందించాలి. పౌష్టికాహారం, సురక్షితమైన నీరు అందించాలి. ఏ నమ్మల నియామకం చేపట్టాలి. ఏ నమ్మల నియామకం చేపట్టాలి.
శివప్రసాదరావు, బహుజన్ సమాజ్ పార్టీ విశాఖపట్నం జోనల్ ఇన్ఛార్జిని. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో గిరిజన బాలబాలికలు చనిపోవడం చాలా విచారకరం. మరి ఇక్కడ ఏదైతే ప్రధాన సమస్య ఉందో, మరి ఐటీడీఏ నైన్టీన్ సెవెంటీస్ లో పెట్టినటువంటి ఐటీడీఎస్ ఏం చేస్తున్నాయి? మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హాస్టల్స్ లో ఏ నిమిషం నియమించాలని కోరినప్పటికీ కూడా ప్రభుత్వానికి పట్టించుకోవట్లేదు, చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి మా గిరిజన పిల్లల యొక్క జీవితాలతో ఈ రకంగా ఆడుకోవడం చాలా బాధాకరం. మరి ఎన్నికల్లో ఓట్లు వేసేటప్పుడు మీ అందరినీ కూడా మేము చూసుకుంటామని చెప్పి ఇప్పుడేమో నిర్లక్ష్యం చేయడం చాలా బాధాకరం. దీన్ని మేము తప్పకుండా తిప్పికొడతామని బహుజన సమాజ్ పార్టీ కూడా ఈ దీనికి కూడా అంటే అన్ని పక్షాలతో పాటు మద్దతు ఇచ్చి దీన్ని నివారించడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో విద్యార్థులు చనిపోతున్నారు. ఈ విద్యా సంవత్సరం కూడా ఇప్పటికే నలుగురు విద్యార్థులు పదిహేను రోజుల వ్యవధిలో చనిపోయారు. అంజలి గాని, పల్లవి గాని, కల్పన గాని, చిన్నారి గాని ఈరోజు నలుగురు పిల్లలు చనిపోయారంటే విద్యా సంస్థలో కనీస సౌకర్యాలు లేవు, పర్యవేక్షణ లేదు, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం, ఏఎన్ఎం నియామకాలు చేపట్టలేదు. కాబట్టే ఈరోజు పిల్లలు చనిపోతున్నారు. ఈ నేపథ్యంలో మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే అడుగుతున్నాం, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మీరు డైట్ ఛార్జీలు పెంచాలి, పౌష్టికాహారం అందించాలి, ప్రతి గిరిజన విద్యా సంస్థలో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయాలి, సురక్షితమైన మంచినీరు అందించాలి. ఇప్పటికే మరణించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రుల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఐదు లక్షలకు తగ్గకుండా పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు అధికారుల పర్యవేక్షణ కూడా నిత్యం చేయాలి. ఈరోజు గిరిజన విద్యా సంస్థల్లో మెడికల్ ఎమర్జెన్సీ వచ్చిన పరిస్థితి ఉంది. అయినా రాష్ట్ర ప్రభుత్వం, గిరిజన మంత్రి, గిరిజన ఎమ్మెల్యేలు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇది సరైంది కాదు. గత ప్రభుత్వంలో ఏదైతే నిర్లక్ష్యం జరిగిందో ఈ ప్రభుత్వంలో కూడా అదే నిర్లక్ష్యం జరుగుతుంది. ఇప్పటికైనా నిర్లక్ష్యం వీడకపోతే తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి గిరిజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, వివిధ రాజకీయ పార్టీల తరపున హెచ్చరిక చేస్తున్నాం.
బి రవికుమార్, అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ పార్వతీపురం జిల్లా కార్యదర్శి. ఇప్పుడు చూస్తూ ఉంటే ఈ రోజుకి సుమారుగా ఐదు రోజులు అవుతా ఉంది. పార్వతీపురం కేంద్రంలో గిరిజన విద్యార్థి వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు కూడా పిలిపివ్వడం జరిగింది. ఏదైతే గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న ఇద్దరు విద్యార్థులు మృతి చెందినప్పటికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం ఆ యొక్క ప్రభుత్వం పైన తప్పులు నెట్టడమే చూస్తుంది తప్పించి గానీ ఇంతవరకు విద్యార్థుల సంక్షేమం పైన శాశ్వత పరిష్కారం చూపే పరిస్థితి ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. నిన్నటి రోజున ఒక విద్యార్థి చిన్నారనే విద్యార్థి చనిపోయాడు. ఆ ముందు రోజున మామిడిపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాల చదువుతున్న విద్యార్థి ఈరోజు బ్రెయిన్ వ్యాధితో ఆమె కూడా మృతి చెందడం జరిగింది. ఇంతమంది విద్యార్థులు మృత్యువాత చెందుతున్నప్పటికీ కూడా ఈ యొక్క గిరిజన శాఖ మంత్రి ఇంతవరకు ఎంతమంది ఇంటికి వెళ్లి పరామర్శించిందో మేము విద్యార్థి సంఘంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంతవరకు ఒక విద్యార్థి పరామర్శించలేదు, ఒక తల్లిదండ్రులు పరామర్శించలేదు. మరి మీరు దేనికోసం అధికారంలోకి వచ్చారని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ యొక్క గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఈ రోజు చూస్తా ఉంటే విద్యార్థులు సమస్యలతో స్వాగతం పలుకుతా ఉన్నారు. అన్ని హాస్టల్స్ లో కూడా ఏ మాత్రం కూడా కనీసం వసతులు లేని పరిస్థితి. ఈ రోజు మెస్ బిల్లులు, డైట్ బిల్లులు ఈ రోజు రేట్లు చూస్తా ఉంటే ఆకాశాన్ని తాకుతా ఉన్నాయి. కానీ గవర్నమెంట్ ఇచ్చే పౌష్టిక ఆహారంలో కనీసం కనీసం డబ్బులు కూడా కేటాయించే పరిస్థితి లేదు. ఈ రోజు చూస్తా ఉంటే హాస్టల్ విద్యార్థులు మృత్యువాత పడతా ఉంటే ఈ యొక్క రాష్ట్రం మొత్తం కూడా గిరిజన సంక్షేమ హాస్టల్స్ పైన హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించవలసిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కనీసం ఈ గిరిజన శాఖ మంత్రి ఒక పర్యవేక్షణ గానీ లేదా ఒక ప్రత్యేక కమిటీలు గానీ లేదా ప్రత్యేక నిఘాను గానీ ఈ యొక్క ఈ యొక్క పార్వతీపురం కేంద్రంలో పెట్టే పరిస్థితి లేదు. ఈ రోజు అధికారికంగా ఇన్ని యొక్క ఇన్సిడెంట్ జరిగినప్పటికీ కూడా పట్టి పట్టించుకోవట్లేదంటే అనాధికారికంగా కూడా ఎన్ని ఇన్సిడెంట్ జరిగాయని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గత ఏడాదిలో సుమారుగా పదివేల సంఖ్యలో విద్యార్థులు నేల రాలుతా ఉన్నారు. గిరిజన విద్యార్థులు నేల రాలుతా ఉన్నారు. అలాగే ఈ ఏడాది కూడా సుమారుగా ఇప్పటికి ఐదు మంది విద్యార్థులు చనిపోయినప్పటికీ కూడా ఈ రోజు ఆ కుటుంబానికి ఏమాత్రం కూడా నష్టపరిహారం ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు మొత్తం సంఖ్య చూస్తే రెండు వందల నాలుగు మంది విద్యార్థులు ఈ రోజు పచ్చకామెర్లతో ఇక్కడ కొంతమంది, కేజీహెచ్ లో కొంతమంది ఉన్నారు. ఈ రోజు కేజీహెచ్ లో సుమారుగా ఐసీయూలో ముగ్గురు విద్యార్థులు, వెంటిలేషన్ పైన యాభై రెండు మంది విద్యార్థులు, ఐసోలేషన్ లో పదహారు మంది విద్యార్థులు, సుమారుగా జిల్లా వ్యాప్తంగా రెండు వందల నాలుగు మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనప్పటికీ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఏం జరిగిందని చెప్పేసి అడిగినంత వరకు కూడా ఇక్కడ ఉన్న అధికారులు కళ్ళు తెరుచుకుపోవడం ఇది దుర్మార్గమైన చర్య. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా పత్రికా ప్రకటనలకి నేను కురుపాం వచ్చి కురుపాంలో సమస్యలు పరిష్కారం చేస్తామని పత్రికా ప్రకటనకే పరిమితం అయ్యారు తప్పించి కానీ ఇంతవరకు ఆ సమస్య గురించి ఆరా తీసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈ యొక్క అసమర్థత గిరిజన శాఖ మంత్రి ఖచ్చితంగా ఆవిడ యొక్క పదవి నుండి వైదొలగాలి, ఖచ్చితంగా ఆవిడ రాజీనామా చేయాలి. ఏదైతే మొదటి సంతకానికి ఇంతవరకు ఈ రాష్ట్రంలో దిక్కులేని పరిస్థితి ఏఎన్ఎం పోస్టుల పైన పెట్టి ఇంతవరకు దిక్కులేని పరిస్థితిలో ఉంది ఈ యొక్క రాష్ట్రం. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా చిత్తశుద్ధి చూపించి ఖచ్చితంగా ఏఎన్ఎం పోస్టులు భర్తీ చేయాలి. లేని ఎడల కలిసి వచ్చే అన్ని విద్యార్థి వామపక్ష గిరిజన సంఘాలందరితో పెద్ద ఎత్తున పోరాటాలకి నాంది పలుకుతామని ఈ యొక్క సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.